నమః. ఉండ్రాళ్ల తద్ది అమ్మాయిలు వ్రతం చేస్తే మంచి భర్త రావడం ఖాయం. ఉండ్రాళ్ల తద్ది విశిష్టత, పూజా విధానం మీకోసం. హిందూ సంప్రదాయం ప్రకారం ఉత్తరాయణం కన్నా దక్షిణాయన పుణ్యకాలంలో భగవంతుని ఆరాధనకు శ్రేష్టమైనది. ఈ సమయంలోనే స్త్రీలకు సంబంధించిన అనేక వ్రతాలు, నోములు, పూజలు వస్తాయి. అంతేకాదు, ముఖ్యమైన పండుగలు కూడా దక్షిణాయన పుణ్యకాలంలోనే వస్తాయి. భాద్రపద మాసంలో బహుళ తదియ రోజు స్త్రీలు విశేషంగా చేసుకునే బృహత్తమ వ్రతం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన నోము. బృహత్తమ వ్రతం గురించి సాక్షాత్తు శివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని స్కంద పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. బృహత్తమ తద్ది అని, మోదక తదియ అని మరో పేర్లు కూడా ఉన్నాయి. బృహత్తమ వ్రతం ఎప్పుడు? భాద్రపద మాసం తదియ రోజు బృహత్తమ వ్రతం జరుపుకోవాలి. ఈ ఏడాది సెప్టెంబర్ 10వ తేదీ బుధవారం భాద్రపద బహుళ తదియ కావున ఆ రోజున ఈ వ్రతాన్ని ఆచరించాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు సూర్యోదయం నుంచి మధ్యాహ్నంలోపు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. ఉండ్రాళ్ల తద్ది పేరు ఎలా వచ్చింది? తదియ రోజు చేసే నోమును ప్రత్యేకంగా ఉండ్రాళ్ల నివేదన కలిగిన నోము కావడంతో ఈ వ్రతానికి ఉండ్రాళ్ల తద్ది అని పేరు వచ్చింది. పూర్వం ఈ వ్రతం ఎవరు జరుపుకున్నారు? అసలు ఈ వ్రతం విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రాజు ఏడుగురు భార్యలు. పూర్వం ఒక రాజుకి ఏడుగురు భార్యలు ఉండేవారు. ఏడుగురు మంది భార్యలున్న ఆ రాజు గారికి మాత్రం ఒక వేశ్య చిత్రాంగిపై ఎక్కువ మక్కువ ఉండేది. ఒకనాడు ఉండ్రాళ్ల తదియ రోజు రాజు అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్న రాణులు ఈ వ్రతం చేస్తున్నారని ద్వారా తెలుసుకున్న చిత్రాంగి రాజును నిలదీసింది. నీ రాణులందరూ గౌరీదేవికి పూజ చేస్తున్నారు కదా, నేను కూడా వేశ్యని కారణంగా నన్ను నిర్లక్ష్యం చేశావు నీవు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ల తద్ది నోము జరుపుకోవడానికి అవసరమైన సమకూర్చుకుని చిత్రాంగి రాజును అడిగింది. చిత్రాంగి చెప్పింది సబబుగానే ఉందని భావించి రాజు చిత్రాంగికి కూడా నోము చేసుకోవడానికి అవసరమైనవన్నీ ఏర్పాటు చేశాడు. ఉండ్రాళ్ల తద్ది నోము నోచుకున్న చిత్రాంగి. చిత్రాంగి భాద్రపద తదియ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానమాచరించి సూర్యాస్తం వరకు ఏమీ తినకుండా ఉపవాసం చేసి చీకటి పడంగానే గౌరీదేవికి బియ్యం పిండితో ఉండ్రాళ్ళు చేసి 5 ఉండ్రాళ్ళు గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాళ్ళను ఒక ముత్తైదువుకు వాయనం ఇచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహం పొందింది. చిత్రాంగి సద్గతి. చిత్రాంగి 5 ఏళ్ల పాటు నోచుకుని ఉద్యాపన చేసి ఫలితంగా ఒక వేశ్య అయినప్పటికీ ఆమె పుణ్యస్త్రీలా పొందే సద్గతి పొందింది. ఉండ్రాళ్ల తద్ది పూజా విధానం. పూజా విధానం. ఉండ్రాళ్ల తదియ వ్రతం చేసుకునేవారు సూర్యోదయానికి ముందు నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి ఈరోజు ఉండ్రాళ్ల తదియ వ్రతం చేస్తానని రోజంతా ఉపవాసం ఉండి గౌరీదేవి సమక్షంలో దీక్ష తీసుకోవాలి. సూర్యాస్తం వరకు ఉపవాసం ఉండి బియ్యపిండితో ఉండ్రాళ్ళు తయారు చేసుకుని గౌరీదేవిని పూజా మందిరంలో ప్రతిష్ఠ చేసి షోడశనామాలతో భక్తి శ్రద్ధతో పూజ చేసి ఉండ్రాళ్ళు గౌరీదేవికి నివేదించాలి. ముత్తైదువుకు వాయనం. పూజ పూర్తయ్యాక చీర, రవికతో పాటు 5 ఉండ్రాళ్లను వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలంలో ఉంచి ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. ఈ ఉండ్రాళ్లను తదియ నోము 5 సంవత్సరాలు ఆచరించిన తర్వాత నోముకి వారందరికీ పాదాలకు పసుపు రాసి పాదాలకు నమస్కరించి వారి ఆశీస్సులు పొంది అక్షంతలు వేయించుకోవాలి. ఉండ్రాళ్ళ తదియ వ్రత ఫలం. ఉండ్రాళ్ళ తదియ నోము ముఖ్యంగా పెళ్లి కాని కన్యలు ఆచరించడం వల్ల విశిష్టమైన ఫలితాలు పొందవచ్చు. మంచి భర్త లభిస్తారని శాస్త్రవచనం. అలాగే వివాహితమైన స్త్రీలు ఈ నోమును ఆచరించడం వల్ల గౌరీదేవి అనుగ్రహంతో పాటు ఇహలోకంలో సకల సౌభాగ్యాలు పొంది పరలోకంలో ఉత్తమ గతులు పొందుతారని ఉండ్రాళ్ళ తదియ ఆచరించి గౌరీదేవి అనుగ్రహం పొందుదాం. ఓం శ్రీ గౌరీదేవ్యై నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొడితే నేను ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్ మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.